హాయ్ దిస్ వెల్కమ్ టు సింహపురి నైన్ న్యూస్ వింజమూరులో పారిశుధ్యాన్ని మెరుగుపరచాలి అని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు బంగ్లా సెంటర్ నుండి ప్రధాన రహదారుల వెంబడి మురికి నీరు చెత్తాచదారం పేరుకుపోవడాన్ని చూసి అసహనం వ్యక్తం చేశారు సచివాలయానికి చేరుకుని పంచాయతీ కార్యదర్శి సిబ్బందిని నిలదీశారు వింజమూరు అతి పెద్ద పట్టణమని దీనిని అత్యంత సుందరంగా తీర్చిదిద్దుకోవాలి అని ఆయన అన్నారు ఈ రోజున ఇక్కడ మనం వింజమూరు టౌన్లో కాసేపు తిరగడం జరిగింది వింజమూరు పంచాయతీ మన ఉదయగిరి నియోజకవర్గంలో వింజిమూరు పంచాయతీ ఒక పెద్ద పంచాయతీ దాదాపుగా ఇరవై ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు పైన పాపులేషన్ ఉండే పంచాయతీ ఒకసారి మున్సిపాలిటీ ప్రపోజల్ కూడా ఒకసారి ఫైల్ స్టార్ట్ అయింది దాని గురించి కూడా ఆలోచన చేయడం జరుగుతుంది ఫ్యూచర్లో మేము ఇక్కడ పెద్దలతో కలిసి పా అన్ని పార్టీలు పెద్దలు తెలుగుదేశం పార్టీ పెద్దలు అవచ్చు మిగతా ఇంటలెక్చువల్స్ కొంతమందితో కలిసి ముఖ్యంగా ఈరోజు ఉద్దేశం ఏంటంటే శానిటేషన్ వ్యవస్థ ఎలా ఉంది డ్రైన్స్ ఎలా ఉన్నాయి డ్రైన్స్ పరిస్థితి ఏందనేది ఒకసారి అవగాహన తెచ్చుకోవడానికి అని చెప్పి తిరగడం జరిగింది కొన్ని చోట్ల తిరిగాము మళ్ళీ దీన్ని కంటిన్యూ చేస్తాము దాదాపుగా ఇక్కడ పెద్దలు చెప్పేదాన్ని బట్టి ఆరు ఏడు డ్రైన్లు ఉన్నాయి ఆరు ఏడు డ్రైన్లు కూడా కంప్లీట్ బ్లాక్ అయిపోయి ఉన్నాయి నీళ్లు ఎటు పోయే పరిస్థితి లేదు ఐదేళ్లలో ఏం చేశారా పదేళ్లలో ఏం చేశారా ఇవన్నీ చూస్తే మటుకు ఐదేళ్లలో గత ఐదేళ్లుగా చూసింది అయితే మటుకు నాకు తెలిసి ఇక్కడ ఏమీ పరి పని జరగలేదు డ్రైన్స్ ఒక డ్రైన్ కూడా ఓపెన్ చేసిన పాపన పాలేదు అది క్లీన్ చేసిన సరిగా లేదు వాళ్ళు వస్తున్నారు ట్రాష్ ట్రాష్ లిఫ్ట్ చేసేవాళ్ళు కూడా వస్తున్నారు కానీ దాదాపుగా నలభై మంది ఎంప్లాయీస్ ఉన్నాయంటున్నారు ఎంప్లాయీ ఎంప్లాయీస్ ఉన్నాయంటున్నారు వాళ్ళు పంచాయతీలో కానీ వాళ్ళు రోజు అందరు రావటం లేదు పది మంది పదిహేను మంది రావటం లేదు కొంతమంది వస్తున్నారు కొంతమంది రావటం లేదు ఈ పద్ధతులన్నీ కొన్ని మార్చాల్సిన అవసరం ఉంది ఒకసారి డిస్కస్ చేయడం జరిగింది వాళ్ళతో కూడా పంచాయతీ సెక్రటరీ కానీ పంచాయతీ స్టాఫ్ అందరూ రావడం జరిగింది కొంతమంది ఈరోజు వాళ్ళందరితో డిస్కస్ చేసి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసి రాబోయే పది రోజుల్లో ఒక మ్యాసివ్ క్లీనప్ ఒకటి చేయాలి ఇక్కడ యాక్షన్ ప్లాన్ అది మ్యాస్యూ క్లీనప్ చేసిన తర్వాత డైలీ ప్రాసెస్లో మనం ఏం చేయాలి ఇక్కడ ఎక్కడెక్కడ డంప్ యార్డ్స్ ఎక్కడెక్కడ చేస్తున్నారు ఎక్కడ డంప్ చేస్తున్నారు డస్ట్ అదంతా మొత్తం ఒకసారి వెరిఫై చేసుకొని క్లీన్ చేసేదానికి ప్రాసెస్ స్టార్ట్ చేసాము మున్ముందు కూడా మరికొన్ని విజిట్లు చేసి మనం మెయిన్ మనకు వచ్చే ఫండ్స్ కానీ పంచాయతీ ఫండ్స్ కానీ మనకు ఎటువంటి ఎక్కడి నుంచి ఫండ్ వచ్చినా కూడా హై ప్రయారిటీ శానిటేషను ఈ డ్రైన్లు డ్రైన్ క్లీనప్ కానీ డ్రైన్ రిమూవల్ ప్రాసెస్ కింద వాడి ముందు పోవాలని ఆలోచన చేస్తా ఉన్నాం త్వరలోనే మళ్ళీ ఇంకొక నెల రెండు నెలలు అయిన తర్వాత దీనికి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకొని మినిమోర్ టౌన్ కానీ మిగతా టౌన్లు కూడా తిరగడం జరుగుతూ ఉంది మనం తిరిగిన తర్వాత మెయిన్ వీటి మీద రేపు వర్షాకాలం వస్తూ ఉంది కాబట్టి ఎంతో ఇబ్బంది అవుతూ ఉంది వర్షాకాలం వచ్చినప్పుడు ఇక్కడ కనీసం హాస్పిటల్ సౌకర్యం కూడా సరిగా లేకుండా డెంగ్యూ ఫీవర్స్ అని రకరకాల ఫీవర్స్ తోటే పేదలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు దీని మీద మనం ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతాం సచివాలయం తర్వాత ఇది పాటలో ప్రాసెస్లో భాగంగానే సచివాలయం ఒకటి సచివాలయం ఒకటి సచివాలయం ఒకటిలో ఇప్పుడే చూసి వచ్చాం లోపల నాకు లోపలికి వెళ్ళగానే నాకు ముందు కనపడింది ఏంటంటే మనం టీడీపీ గవర్నమెంట్ వచ్చిందా ఇంకా వైసీపీలోనే ఉన్నామా అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కాలేదు ఫస్ట్ లోపలికి వెళ్ళిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి ఫోటో కానీ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఫోటో కానీ నాకు సచివాలయంలో కనపడలేదు ఇంకా ఐదు సచివాలయాలు ఉన్నాయంటే ఇక్కడ ఒకసారి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది మళ్ళీ నేను వచ్చేటప్పటికి కానీ ఫోటోలు ఐదు లేకపోతే వాళ్ళకి వాళ్ళ మీద ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది దాదాపుగా రెండు రెండు నెలలు అయిపోయింది రెండు దా మనకు గవర్నమెంట్ ఫామ్ అయ్యి కూడా ఈ రోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ ఫోటో లేదంటే ఇంక పరిస్థితి ఎలా ఉందని ఆలోచన చేయండి ఒకసారి నేను వైసీపీ నాయకులకు కానీ ఇక్కడ ఉన్న సర్పంచ్కి కానీ ఎవరయ్యే పార్టీ అయినా కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇది మన అందరి టౌను ఇంజమూరు అనేది మన టౌను మన ఊరు మన వీధి అనేది కానీ మనం ముందుకెళ్ళాలి రాజకీయాలు పక్కన పెట్టి రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయాలు చేసుకుందాం ఎలక్షన్ చేసుకుందాం అదంతా పక్కన పెట్టి అందరం కూడా డెవలప్మెంట్ వైపు వెళ్ళాల్సిన బాధ్యత ఉంది గ్రామ సభ కూడా పెట్టమని చెప్పాను అందరినీ పిలిచి ఇంటలెక్చువల్స్ ఎంతోమంది ఉన్నారు వింజమూరు టౌన్లో అందరిని పిలిచి అందరి ఐడియాస్ తీసుకొని అందరం భాగస్వాములు అవుతారు మన శానిటేషన్ కానీ డ్రైన్ రిమూవల్ ప్రాసెస్ కానీ డ్రైన్ ఎక్స్పాన్షన్ కానీ ఇటు అందరూ భాగస్వాములు అవుతారు మనం కానీ అడిగితే అందరం కలిసి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది నేను వాళ్ళకు కూడా ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఈసారి మీరు కలిసి వస్తారని ఆశిస్తూ ఉన్నాను